గుంటూరులోని ఒక ప్రైవేట్ వైద్య కళాశాలలో ఒక కాంపౌండర్ దారుణానికి ఒడిగట్టాడు. లేడీ డాక్టర్స్ డ్రెస్ మార్చుకుంటున్నప్పుడు వీడియోలు తీశాడు వెంకటసాయి. అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. నెల రోజుల క్రితం వెంకటసాయి అనే వ్యక్తి ఆసుపత్రిలో కాంపౌండర్ గా చేరాడు. అయితే ఆపరేషన్ థియేటర్లో లేడీ డాక్టర్స్ డ్రెస్సెస్ మార్చుకుండగా అతను ఫోన్లో వీడియోలు తీశాడని ఫిర్యాదు అందడంతో పోలీసులు వెంకటసాయిని అదుపులోకి తీసుకున్నారు. ఫోన్ను స్వాధీనం చేసుకుని ఫోన్లో ఉన్న రెండు వీడియోలు డిలీట్ చేసేశారు. అలాగే ఫోన్ను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపామని చెప్పారు Guntur south zone D S P Bhanodaya.
Katuri medical కాలేజ్లో ఒక నెల క్రితం జాయిన్ అయిన వెంకట సాయి అనే ఒక మేల్ నర్స్ ఎవరైతే ఉన్నారో అతను అబ్సీన్ వీడియోస్, ఫీమేల్ డాక్టర్స్ ఇంకా పీజీ స్టూడెంట్స్ ఏదైతే డ్రెస్సింగ్ రూమ్ లో డ్రెస్సెస్ చేంజ్ చేసుకుంటారో బిఫోర్ the OT theatre, ఆ పర్టికులర్ రూమ్ లో అతను ఫీమేల్ స్టాఫ్ యొక్క వీడియోస్ తీస్తున్నారు, న్యూడ్ వీడియోస్ తీస్తున్నారు అని ఒక కంప్లైంట్ రావడం జరిగింది. వెంటనే మేము ఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. ఆ ఫోన్ ని, ఆ అక్యూజ్ ని ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకోవడం తీసుకోవడం జరిగింది. అందులో all videos were deleted by the time we went there. వెంటనే ఆ అక్యూజ్డ్ వాడిన క్రైమ్ మొబైల్ ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేసుకున్నాం. దాన్ని ఆర్ఎఫ్ఎస్ దాన్ని ఏపీఎఫ్ఎస్ఎల్ కి కూడా తరలించడం జరిగింది. చాలా న్యూడ్ వీడియోస్ ని, అబ్సీన్ వీడియోస్ ఆ పర్టికులర్ మొబైల్లో మేము రిట్రీవ్ చేసినట్టు, రెండు వందల నుంచి మూడు వందల వరకు అబ్సీన్ వీడియోస్ అందులో ఉన్నట్టు మాకు న్యూస్ రావడం జరిగింది. అదంతా కూడా hysteric news with no facts or no evidence అన్నమాట.